బీజేపీ ఎంపీ రఘునందనరావు సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్గొండ జిల్లా ఐఎస్ఐ తీవ్రవాదులకు అడ్డాగా మారిందని ఆరోపించారు. నల్గొండ నుంచి ఇద్దరు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారని, మదర్సాలపై ఎందుకు నిఘా పెట్టడం లేదని ఆయన ప్రశ్నించారు. అక్కడ జరుగుతున్న కార్యకలాపాలు ఎందుకు బయటకు రావడం లేదని నిలదీశారు. దేశంలో ఎక్కడ ఉగ్రవాదుల దాడులు జరిగినా మూలాలు నల్గొండలోనే కనబడతాయని చెప్పారు. ఉగ్రవాదులకు నల్గొండ సేఫ్ జోన్గా మారిందన్నారు. నల్గొండలో ఓవైపు ఐఎస్ఐ ఉగ్రవాదం, మరోవైపు వామపక్ష తీవ్రవాదం, ఈ రెండు బీజేపీ ఎదుగుదలను అడ్డుకుంటున్నాయన్నారు.
అడ్డాగా వాడుతూ నేరాలు ఘోరాలు అన్ని కూడా నల్గొండ లాంటి ప్రాంతాల్లో ఐఎస్ఐ తీవ్రవాదులు వచ్చి చేస్తా ఉంటే ఈ రోజు దాకా ఈ జిల్లా ఎస్పీ కానీ కలెక్టర్ కానీ మా జిల్లాలో ఇన్ని మదర్సాలు ఉన్నాయి, ఇంతమంది బంగ్లాదేశీలు ఉన్నారు, ఇంతమంది రోహింగ్యాలు ఉన్నారు, ఇక ఇవి అధికారిక లెక్కలు అని లెక్కలు పెట్టడానికి మనసు ఒప్పుతలేదు. అప్పుడు కులగణన చేయాలనే ఆలోచన ఎందుకు రాలేదన్న? ఇది ఎట్లుందంటే చంద్రశేఖరరావు గారు నక్సలైట్లతో చర్చలు జరపమన్నట్టున్నదన్న. అధికారంలో ఉన్న పదేళ్ళు ఎన్కౌంటర్లు చేస్తాడు చంద్రశేఖరరావు, అధికారంలో ఉన్న పదేళ్ళు నక్సలైట్ల మీద ఉక్కుపాదం పెడతాడు, అధికారం పోగానే మళ్ళీ అధికారం కోసం అందరు మంచోళ్ళు అన్నలతో శాంతి చర్చలు చేయరు అంటాడు చంద్రశేఖరరావు. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కులగణన నూటికి నూరు శాతం తప్పుల తడక ఉందని రఘునందన్ రావు అనే బీజేపీ ఎంపీ చెప్తలేడన్న. మీ నల్గొండ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ భుజాల మీద మోసి గెలిపించినటువంటి ఒక బీసీ ఎమ్మెల్సీ గారు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కులగణనని డస్ట్బిన్లో వారేయమన్నాడు.
ఉమ్మడి వరంగల్ సాగునీటి పారుదల ప్రాజెక్టుపై మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి సమీక్షించారు. దేవాదుల ప్రాజెక్టు పెండింగ్ పనులన్నీ రెండేళ్లలో పూర్తి చేస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. దేవాదుల ప్యాకేజ్ మూడులోని దేవన్నపేట పంప్ హౌస్లో ఒక మోటార్ ద్వారా నిరంతరాయంగా ధర్మసాగర్ రిజర్వాయర్లోకి నీటిని ఎత్తి పోస్తున్నామన్నారు. త్వరలో మరో రెండు మోటార్లను ప్రారంభిస్తామన్నారు. ధాన్యం దిగుబడిలో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో ఉందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రైతుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్న సానుకూల వైఖరికి ధాన్యం దిగుబడి నిదర్శనమని చెప్పారు.
మన ప్రభుత్వానికి Devadula project high priority project ప్రాజెక్ట్కి పూర్తి చేయడానికి అవసరమైన నిధులు కేటాయించి రెండేళ్లలో పూర్తి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి మేము మనవి చేస్తున్నాం. సివిల్ సప్లైస్ విషయంలో, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విషయంలో ప్రజాప్రతినిధులందరికీ కూడా, అదేవిధంగా జిల్లా కలెక్టర్లకి ఒక పదిహేను రోజుల పాటు మీరు చాలా శ్రద్ధ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎమ్మెల్యేలకు కూడా ఈ పదిహేను రోజుల పాటు ప్రొక్యూర్మెంట్ విషయంలో దయచేసి మీ మీ కాన్స్టిట్యున్సీలో మీరు కూడా ఫోకస్ చేయండి. ఉటికిన ఏదో ఎవరు అంటున్నా నేను కూడా అంటున్నా ఆడ బాలే బాలేదు కాదు, ఆడికి పోయి ఒక బాలేకుంటే నా బాధ్యత ఎంతనో మీ బాధ్యత అంతా. ఇప్పుడు మురళీ నాయక్కి మహబూబాబాద్లో జరగకుంటే మీదే బాధ్యత. ప్రతి రైతుకి ప్రతి గింజ రాష్ట్రం మొత్తం కూడా దొడ్డు రకానికి ఎంఎస్పి ఇవ్వాలి, సన్న రకానికి ఎంఎస్పి ప్లస్ బోనస్ ఇవ్వాలి. చాలా సిన్సియారిటీతో కమిట్మెంట్తో ముందుకు పోతున్నాం. ఇరిగేషన్ శాఖని స్ట్రెంథెన్ చేసినాం, తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వచ్చే విధంగా కృషి చేస్తున్నాం.
తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లోని కర్రెగుట్టలో భద్రతా బలగాలు ఆపరేషన్ కగార్ను కొనసాగిస్తున్నాయి. సన్ స్ట్రోక్ సాయుధ బలగాలకు సమస్యగా మారింది. ఎండల తీవ్రత, సరిపడా తాగునీరు లేకపోవడంతో అల్లాడిపోతున్నారు. ఇప్పటివరకు వందకు పైగా జవాన్లు వడదెబ్బకు గురవుతున్నారు. ప్రస్తుతం వారికి ట్రీట్మెంట్ అందిస్తారు. వడదెబ్బకు ఇద్దరు జవాన్లు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఇద్దరు భద్రతా, ఇద్దరు సిబ్బంది వడదెబ్బకు గురి కావడంతో హెలికాప్టర్ల ద్వారా వెంకటాపురంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఒకరి పరిస్థితి విషమంగా ఉండడంతో విలువైన వైద్యం కోసం వరంగల్కి తరలించారు. గత పన్నెండు రోజులుగా కర్రెగుట్టపై భద్రతా దళాలు సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నప్పటికీ మావోయిస్టుల ఆచూకీ లభించడం లేదు. కర్రెగుట్టపై వరుస బాంబు దాడులతో భయానక వాతావరణం నెలకొంది. గుంటూరులోని వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఎడ్యుకేషన్ ఎక్స్పో విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో వివిధ కాలేజీల స్టాల్స్ ఏర్పాటు చేసి విద్యార్థులకు ఇంజనీరింగ్ కోర్సులపై అవగాహన కల్పించారు. Marwadi university, N A C Narasaraopet engineering college, అలాగే M A M women's college Kesanapalli Narasaraopet, Gurukashi university పలు కాలేజీలు ప్రతినిధులు పాల్గొని అవగాహన కల్పించారు. ఆకేల రాఘవేంద్ర మోటివేషనల్ స్పీచ్ అందరినీ ఆకట్టుకుంది. చదువులో ఎలా రాణించాలి, ఏ సబ్జెక్టుపై పట్టు తెచ్చుకోవాలి అనే అంశాలపై ఆయన ప్రసంగించారు.
మేము చేసిన సర్జరీస్లో the best surgeries we used to present from India and our Sridhar Kidney and I V F Center నుంచి I used to present a case. So Indians కూడా అబ్రాడ్, ఒక అమెరికాలోనో యూరోప్లోనో మన కేసులు కూడా ప్రజెంట్ చేస్తున్నామంటే you should understand what of the caliber and intelligence we have. Indians are not less than Europeans or Americans. That you should remember today. So we are not less than them. నువ్వు కనుక వేరే వాడితో పోల్చుకుంటే నీ వ్యక్తిత్వాన్ని నువ్వు చంపుకున్నట్లే. ఈ రోజు మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా ఫ్లవర్స్ కాదు, ఫైరే. మీ దగ్గర ఫైర్ ఉంది. మీలో ఉన్న ఫైర్ ని తీసి ఏ విధంగా ఏ ర్యాంకులు కొడతారో కొట్టేయండి. అండ్ కెరియర్ గైడెన్స్ తీసుకొని మంచి ఇంజనీర్, డాక్టర్స్ అండ్ ఐఏఎస్ గా మీరు మీ కలలు సాకారం చేసుకోవాలని as a Doctor Gundavelli Sridevi and ex-M L A of Tadikonda, now the chairperson of S C Corporation, wishing you very good luck and all the best.
కలలు కనాలి అంటే మనకు మన ముందున్నటువంటి అవకాశాల మీద మనకు అవగాహన ఉండాలి. ఏమేమి ఉన్నాయి, what are the opportunities that are available before us, అవి తెలుసుకోవాలంటే ఇలాంటి Raj News వాళ్ళు చేపట్టేటటువంటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్కి రావాలి. మనకున్న ఇరవై నాలుగు గంటలు, ఆ ఇరవై నాలుగు గంటలు మనకు అమ్మా నాన్న ఇచ్చారు, అది గుర్తుపెట్టుకోవాలి. సో వారిని గురించి కూడా మనం ఆలోచించాలి. మరి కలలు కనాలి అంటే మనకు చాలా ఆపర్చునిటీస్ ఉండాలి. ఐపీఎస్, Indian Police Service, I A S, Indian Administrative Service, I F S, Indian Forest Service, services ఏమేమి ఉన్నాయో అన్నటువంటిది అంతా కూడా చూసుకోవాలి. మనకు అవకాశాలు ఎన్ని ఎక్కువగా ఉన్నాయని తెలిసినప్పుడే మనం ఖచ్చితమైనటువంటి కలగంటాం. మనకున్న వేలాది ఆపర్చునిటీస్లో ఒక ఆపర్చునిటీ, రెండు ఆపర్చునిటీస్ మన ముందుంటాయి.
కమ్యూనికేషన్ అంటే మాట్లాడడం మాత్రమే కాదు, బాగా మాట్లాడడం. నాకు తెలిసి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్గా కమ్యూనికేషన్ అంటే to the best of my knowledge, మీరందరూ కాస్త అటు ఇటుగా టెన్త్ క్లాస్ నుంచి బీటెక్ మధ్యలో ఉన్నారు కాబట్టి మీకు రెలవెంట్ అయ్యే చెప్తున్నాను. అదేమిటి అంటే కమ్యూనికేషన్ అంటే కాస్తో కూస్తో ఇంగ్లీష్లో మాట్లాడగలగడం. ఎంత కాదనుకున్నా ఇవాళ ఇంటర్నేషనల్ స్థాయిలో కమ్యూనికేషన్గా మనకి ఇంగ్లీష్ ఉంది కాబట్టి తెలుగు మాతృభాష లేదా ఉర్దూ కానీ హిందీ కానీ ఏదైనా మన మాతృభాషలే, కానీ ఇంగ్లీష్ మాత్రం వచ్చి ఉండాలి. అందుకని మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతున్నారో లేదో చెక్ చేసుకోండి. మార్కులు రావాలి, నేను కాదంటలేదు, కానీ మార్కులతో పాటు రిమార్కులు కూడా ఉండాలి. నువ్వు మనిషిగా బతకలేనప్పుడు, నీకు క్యారెక్టర్ లేనప్పుడు, నీకు ఒక పర్సనాలిటీ లేనప్పుడు, నీకు దేశభక్తి లేనప్పుడు, నీకు సమాజం పట్ల ఒక అనురక్తి లేనప్పుడు నువ్వు నిజంగా బాగా చదువుకున్నా వేస్టే.
మీరు ఎంత స్ట్రాంగ్ ఉన్నారు అన్నది కాకుండా మీ ప్యాషన్, మీ ఇంట్రెస్ట్తో ఎంతమంది అయితే నేను ఒక ఇంజనీర్ కావాలి అని చెప్పని అనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక సపోర్ట్ సిస్టమ్ లాగా seventy two plus more than doctorates చే, I mean ఉపాధ్యాయులచే మీకు బోధన చేస్తూ మోర్ దాన్ హండ్రెడ్ పేటెంట్స్ తో and many other publications we have, five hundred plus publications also we have. And at the same time, what is important is the learning environment that is going to be provided to you is what is important. అన్నిటికైనా ముఖ్యమైనది మన అందరికీ కూడా కావాల్సి, మీకు కావాల్సిన శక్తిని ఇచ్చేది మీకు ఇచ్చే food. Look into the infrastructure, look into the greenery that is around, look into the facilities that are available and that are very important for your success in the path that you have chosen.
Prakasam జిల్లా కొండేపి నియోజకవర్గం మర్రిపూడిలో రెవెన్యూ సమస్యలపై ప్రత్యేకంగా నిర్వహించిన గ్రీవెన్స్లో మంత్రి స్వామి పాల్గొన్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమన్నారు మంత్రి స్వామి. కొన్ని సమస్యల పరిష్కారం కోసం తానే స్వయంగా అర్జీలు స్వీకరిస్తున్నట్లు, తనకు వచ్చిన ప్రతి అర్జీ పరిశీలించి పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారన్నారు ఆయన. అనంతరం మర్రిపూడి రైతులకు యంత్ర పరికరాలు, స్ప్రేయర్ల పంపిణీ చేశారు. అన్నదాతకు సీఎం chandrababu అన్ని విధాలుగా అండగా ఉంటారని తెలిపారు.
హైదరాబాద్ కేఎల్హెచ్ యూనివర్సిటీలో క్యాంపస్ ప్లేస్మెంట్ సక్సెస్ మీట్ ఘనంగా నిర్వహించారు. ప్లేస్మెంట్ పొందిన విద్యార్థులకు కార్పొరేట్ కంపెనీ ప్రతినిధులు ప్రశంస పత్రాలను అందజేశారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని విద్యార్థులు సంపూర్ణంగా అవగాహన చేసుకుంటే అత్యుత్తమ ఉద్యోగాలను సాధించవచ్చని జేపీ మోర్గన్ కంపెనీ ఉపాధ్యక్షుడు మారియో డేవిడ్ తెలిపారు. అభివృద్ధిలో కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయని, వాటిపై నిరంతర పరిశోధనలు జరుగుతున్నాయని చెప్పారు. అంతర్జాతీయంగా కార్పొరేట్ కంపెనీలు తమ పరిధిని విస్తరిస్తాయన్నారు. తమ విద్యార్థులు అత్యుత్తమ వార్షిక ప్యాకేజీలతో ప్లేస్మెంట్స్ సాధించారని వీసీ డాక్టర్ సారథి వర్మ తెలిపారు.
కేఎల్ యూనివర్సిటీకి ఇవాళ hundred percent placement success meet ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎలిజిబుల్ స్టూడెంట్స్, రిజిస్టర్డ్ స్టూడెంట్స్ అందరికీ కూడా ప్లేస్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా కంటిన్యూస్ ప్రాసెస్ గానే హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనేది మా యూనిక్ ఐడి అండ్ ఆ బేస్ మీద మనం వర్క్ కూడా చేస్తున్నాం. దానికి ఒక ఈకో సిస్టమ్ క్రియేట్ అయింది. ఇవాళ ఆరు వేల రెండు వందల నలభై మంది ఈ ప్లేస్మెంట్ ఆఫర్స్ రావడం జరిగింది. ఆఫర్స్ రావడంతో పాటు నెంబర్ ఆఫ్ యూనిక్ ఆఫర్స్ అంటే నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎంతమంది అయితే ప్లేస్ అయ్యారో దాన్ని యూనిక్ ఆఫర్స్ అంటారు. దాన్ని నాలుగు వేల ఏడు వందల ప్లస్ స్టూడెంట్స్ ప్లేస్ అవ్వడం జరిగింది. అంటే కొంతమందికి మల్టిపుల్ ఆఫర్స్ కూడా వచ్చినాయి. చాలా మందికి హైయెస్ట్ ప్యాకేజెస్ లో ప్లేస్ అయ్యడం జరిగింది. Year almost four hundred fifty plus అంటే ఇంజనీరింగ్ ప్లస్ ఎంహెచ్ఎస్ కూడా కలిపి four hundred fifty plus companies year visit మా క్యాంపస్ ని విజిట్ చేయడం జరిగింది. సో మా క్యాంపస్ లో ఇవాళ ఇకో సిస్టమ్ ఎలా ఉందంటే, ఇవాళ రీసెర్చర్ కావాలనుకుంటే రీసెర్చ్ ట్రాక్ లోకి వెళ్ళొచ్చు, అలాగే ఎంటర్ప్రెనర్ అవ్వాలంటే ఎంటర్ప్రెనర్ ట్రాక్ లోకి వెళ్ళొచ్చు, అలాగే ప్లేస్మెంట్ కావాలంటే ప్లేస్మెంట్ లోకి వెళ్ళడానికి అవకాశం క్రియేట్ చేయడం జరిగింది. స్టార్ట్అప్స్ లో కూడా ఆ, మాకు ఆల్రెడీ టూ ఫిఫ్టీ స్టార్ట్అప్స్ ఉంటే ఒక ఫార్టీ స్టార్ట్అప్స్ ఎగ్జిట్ అవడం కూడా జరిగింది. ఎగ్జిట్ అవడం అంటే వాళ్ళు త్రీ ఇయర్స్ తర్వాత వాళ్ళు మంచి పొజిషన్కి వచ్చి బయటికి రావడం జరిగింది.
ఈరోజు మా కేఎల్ యూనివర్సిటీ హైదరాబాద్ అజీజ్ నగర్ క్యాంపస్ లో hundred percent placement success meet conduct చేస్తున్నాం. మొత్తం మన యూనివర్సిటీలో ఈ సంవత్సరం మనం ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు నేషనల్ ఆఫర్స్ ఇచ్చామండి. మొత్తం మూడు వందల డెబ్బై కంపెనీల వరకు క్యాంపస్ కి విజిట్ చేసే we are very much happy. And on top of it students మంచి మంచి కంపెనీస్ లో ప్లేస్ అయ్యారు. జస్పే, సీమెన్స్, అప్పో, అమెజాన్, న్యూటానిక్స్, యాపిల్ ఇలాంటి కంపెనీస్ లో మా కేఎల్హెచ్ స్టూడెంట్స్ ప్లేస్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది కాకుండా మా మీద ట్రస్ట్ ఉన్న పేరెంట్ కి కూడా we are thankful. We have done hundred percent placement for all the registered and eligible students continuously and providing good quality infrastructure and training to our students, which made us to achieve this hundred percent placement for all the registered and eligible students. We proudly say that this is the eighteenth year we have achieved this hundred percent placement.
And I really thank all the faculty members and the placement team who supported us for achieving this hundred percent placement. On top of it, the academics. So majority of the time we emphasize more on project-based learning. Every core course is mapped with the project-based learning. On top of it, the skill development programs, what we run in the campus. On top of it, customized workforce training programs and, uh, skill certifications, and, uh, all this helps in achieving this placement.
Sathya Sai జిల్లా హిందూపురంలో వాసవి మాత బంగారు విగ్రహాన్ని మంత్రి టీజీ భరత్ ఆవిష్కరించారు. రాయలసీమకు మరిన్ని పరిశ్రమలు తీసుకొస్తానన్నారు మంత్రి టీజీ భరత్. హిందూపురానికి బెంగళూరు ఎయిర్పోర్టు దగ్గర కావడంతో పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన పది నెలల్లోనే ఏపీకి భారీ పెట్టుబడులు సాధించిన ఘనత chandrababuకి దక్కుతుందన్నారు. సీఎం chandrababu ఒక విజనరీ అన్న లీడర్ అన్నారు టీజీపీ టీజీ భరత్. ప్రధాని మోడీపై సిపిఐ నేత నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీ రాజధాని అమరావతి నిర్మాణ పునఃప్రారంభ కార్యక్రమంలో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రస్తావనే లేకపోవడాన్ని సిపిఐ నేత నారాయణ తప్పుపట్టారు. రాష్ట్ర రాజధానికి అప్పులు ఇప్పించడం సరికాదన్నారు. రాజధాని నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పారు. రాజధాని పనులు గతంలో ఆగిపోయినందుకు ప్రధాని మోడీ బాధ్యత వహించాలని సూచించారు. ప్రధాని మోడీ ప్రసంగంలో విశ్వసనీయత లేదని నారాయణ ఎద్దేవా చేశారు.
నరేంద్ర మోడీ గారు అమరావతికి రావడం, దాన్ని చేసి పెట్టిన కాపురాన్ని చూసిపోవడానికి వచ్చాడు. పదేళ్ల క్రితం వచ్చి పునాది రాయి వేశాడు. పదేళ్లుగా అది శ్మశాన వాటిగా మారిపోయింది. మరి పదేళ్లుగా ఆయన ప్రైమ్ మినిస్టర్ గారు ఉన్నాడు. మరి ఐదేళ్ల పాటు chandrababu నాయుడు ఉన్నాడు. ఆ తర్వాత మన జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మోడీకి అనుకూలుడే, మోడీకి వ్యతిరేకమైన పొజిషన్ లేడు. అట్లాంటప్పుడు ఈ పదేళ్ల పాటు వేసిన పునాది రాయి ఏమైంది, ఎక్కడ జరిగింది, ఏంటి అని చెప్పేసి అని పొరపాటు అడగలే. chandrababu నాయుడు మోడీ ఇద్దరు రాబోట్ లాగానే బిహేవ్ చేశారు తప్పితే ఒక హ్యూమన్ స్పందన కలిగినటువంటి రాజకీయ నాయకులుగా నాకు కనపడలే. ఆ పదేళ్ళు కానీ జరిగి ఉంటే ఈ పాటికి సుందరవందంగా ఉండేది. దీనికి బాధ్యత ఎవరు వహించాలి? బాధ్యత వహించాల్సింది నెంబర్ వన్ ప్రధానమంత్రి Modi, number two Jaganmohan Reddy, number three Chandrababu Naidu. Jaganmohan Reddy దుర్మార్గం పనిచేసిన హృదయ స్పందన ఉంది, మాట్లాడలేకపోయాడు, వాళ్ళ ముఖం చూడలేకపోయాడు, వెళ్ళిపోయాడు. మిగతా పదమూడు వందల పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వరల్డ్ బ్యాంక్ కట్టాల్సిందే. నిజాన్ని దాచిపెడుతున్నారు. గైడ్ లైన్స్ ప్రకారం మనకు వస్తాయి. ఆటోమేటిక్గా అభివృద్ధికి ఉపయోగపడేటువంటి ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేయకుండా ఏ రోజుకి ఆ రోజు భిక్ష వేసేటువంటి దాన్ని సంతోషపడతా ఉంటే, అయ్యా మాకు నిరంతరం మాకు సహాయం ఉండే పద్ధతిలో ప్రత్యేక హోదా కావాలని అడిగితే అడగలేకపోయారు. స్టీల్ ప్లాంట్, విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేయడానికి ఒక తీర్మానం చేశారు కేంద్ర కమిటీ. ఆ తీర్మానం ఇంకా రద్దు కాలే. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ మేము పబ్లిక్ సెక్టర్ పెడతాను ఒక మాట చెప్పలేకపోయాడు, చెప్పించుకోలేకపోయారు.
జపాన్ మియాజాకి మామిడి పండ్లు ప్రపంచంలో అత్యంత ఖరీదైన పళ్ళు ఇవి. ఇవి ఇప్పటి వరకు అన్ని చోట్ల పండిన దాఖలాలు లేవు. జపాన్ తర్వాత కాలిఫోర్నియాలో మరికొన్ని చోట్ల మాత్రమే పండేది. కానీ ఖమ్మానికి చెందిన ఓ రైతు చొరవ వల్ల ఈ మియాజాకి మామిడి తెలంగాణకు వచ్చింది. కరోనా టైంలో మియాజాకి మామిడి పండ్ల గురించి తెలుసుకున్న ఖమ్మం రైతు దానిని కాలిఫోర్నియా నుంచి తెప్పించి ఇక్కడ వేశారు. మూడేళ్ల పాటు దాన్ని అత్యంత శ్రద్ధగా పండించుకుని వచ్చారు. ఒక్క మొక్కను అక్షరాల పన్నెండు వేల రూపాయలు వెచ్చించి మరి ముప్పై మొక్కలను దిగుమతి చేసుకున్నాడు. రెండు వేల ఇరవైలో నాటిన ఈ మొక్కలు ఇప్పుడు బంగారు పంటను పండిస్తున్నాయి. గత ఏడాది నుంచి మామిడి చెట్లు కాపు మొదలుపెట్టాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కో చెట్టుకు ముప్పై పళ్ళు వస్తే ఈ ఏడాది ఎనభై దాకా కాశాయి. అవి ఒక్కొక్కటి దాదాపు ఐదు వందల గ్రాములు ఉన్నాయి. ఇతర మామిడి జాతి కంటే ఇవి నెల ముందుగానే పూత కాత కూడా వస్తాయి. ప్రతి సంవత్సరం నవంబర్ నుండి డిసెంబర్ మధ్యలో ఈ తోట పూతకు వస్తుందని తెలిపారు. అంతర్జాతీయ మార్కెట్లో ఈ పండ్ల ధర కిలో రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల నుండి మూడు లక్షల రూపాయల వరకు పలుకుతున్నాయన్నారు. ప్రస్తుతం ఆయన తన ఇంట్లో వాళ్ళు తినగా మిగిలిన మామిడి పళ్లను బయట అమ్ముతున్నారు. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఆర్టీసీ కార్మికులు సమ్మె సైరన్ మోగించారు. పెండింగ్ సమస్యలపై ఆర్టీసీలో కార్మికుల సమ్మె సైరన్ మోగనుంది. ఈ నెల ఏడు నుంచి ఆర్టీసీ చక్రాలు ఆగనున్నాయి. దీర్ఘకాలిక సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఆర్టీసీ జేఏసీ సమ్మెకు పిలుపునిచ్చారు. ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేయడం, ట్రేడ్ యూనియన్లపై అంశాలు ఎత్తివేయాలని గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించాలని, రెండు వేల పదిహేడు వేతన సవరణ బకాయిలు చెల్లించాలని, వేతన సవరణ చట్టాలు అమలు చేయాలని ప్రధాన డిమాండ్లతో సమ్మెకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఆర్టీసీ కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఏడున ఆర్టీసీ కార్మికులు సమ్మెకు పిలుపునిచ్చారు. పంతొమ్మిది డిమాండ్లతో ప్రభుత్వానికి డెడ్లైన్ ప్రకటించారు.
సమస్యల చాలా కష్టపడుతున్నాం.
గత ప్రభుత్వము ఆర్టీసీ కార్మికులను పదేళ్ళుగా మోసం చేసింది, చాలా ఇబ్బందులు పెట్టింది. ఆ ఉద్దేశంతోనే మేము కావాలని కాంగ్రెస్కు సపోర్ట్ చేసి కాంగ్రెస్ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్లు ఉన్నాయో వాటిని మేము ఆకర్షితులమై ఈ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం జరిగింది. సరే, వారు చెప్పిన వంద రోజుల లోపల ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ఆరు డిమాండ్లు ఉన్నాయో వాటిని పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. దాన్ని మేము స్వాగతించి దానికి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఈరోజు పద్దెనిమిది నెలలైన ప్రభుత్వం వచ్చి మరి ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కారం కాకపోవడము, మరి అదే మాదిరిగా మరి పని భారం పెరిగింది, కిలోమీటర్లు పెంచారు, అధికారులు విపరీతమైన వేధింపులు చేస్తున్నారు, కార్మికులు చనిపోతున్నటువంటి పరిస్థితి. ఈ ఆవేదన మొత్తం మేము ప్రభుత్వానికి, మేనేజ్మెంట్కి చాలాసార్లు మేము విన్నవించుకోవడం జరిగింది, మా యొక్క జేఏసీ ద్వారా తెలియజేయడం జరిగింది. అయినా కూడా మూడు నెలల నుంచి ఇప్పటివరకు పట్టించుకోలేకపోవడం వల్లనే మేము స్ట్రైక్ అయితే డేటు ప్రకటన చేయడం జరిగింది. ఇప్పటికైనా మేము ఒకటే జేఏసీగా కోరుతున్నాము, మా కార్మికుల సమస్యల్ని పరిష్కరించండి.
ముప్పై శాతము ప్రభుత్వంతో సమానంగా మాకు వేతన సవరణ చేయకుండా మరి వారితో సమానంగా హెచ్ఆర్ఏ తగ్గించడం జరిగింది. ఇరవై ఒక్క శాతమే పేసే వేతన సవరణ చేసి మరి వారితో సమానంగా అయినప్పుడు మరి వారితో సమానంగా హెచ్ఆర్ఏ మాకు ఎట్లా తగ్గిస్తారు అనేది వర్కర్లలో అసంతృప్తి ఉంది. కావున ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఒకటి వేతన సవరణ మాకు ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఎనిమిది శాతం తక్కువ ఉంది. ఇప్పటికే మాకంటే ఇరవై ఎనిమిది శాతం ఎక్కువ ఉన్నది వాళ్ళ పిఆర్సీ. ఆ ఇరవై ఎనిమిది శాతం భర్తీ చేయడానికి మేము అందుకనే ముప్పై శాతం వేతన సవరణ అడిగాము. ఆ ముప్పై శాతం వేతన సవరణ రెండు వేల ఇరవై ఒకటి చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఏదైతే వసతులు ఉన్నాయో ఆ వసతులు మొత్తము మాకు కల్పిస్తామని చెప్పారు. అవే వాళ్ళ వసతులు మాకు కూడా కల్పించాలని చెప్పేసి అడుగుతున్నాం. మామూలు చర్చలకు పిలిచి మన ప్రధాన సమస్యలు మేము పరిష్కరిస్తామని చెప్పేసి కనుక యాజమాన్యం నుంచి మాకు కరెక్ట్ సానుకూలమైనటువంటి హామీ, స్పందన, ఆ యొక్క ఒప్పందం వస్తే మేము హండ్రెడ్ పర్సెంట్ మేము మేము సమ్మెను వెనుక తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కొత్త మాటలతో మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే మట్టుకు ఖచ్చితంగా మేము మా సమ్మె యథావిధి.